వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ నకిలీ మద్యం కేసులో జైలుకెళ్లారు. ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని ప్రయత్నించి అడ్డంగా ఇరుక్కున్న జోగి బ్రదర్స్ ఇప్పుడు నెల్లూరు సెంట్రల్ జైల్లో ఊచలు లెక్క పెడుతున్నారు. ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ తో పాటు ఆయన సోదరుడు రాముని అరెస్టు చేసిన పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. ఈ కేసులో వాదనలు విన్న ఎక్సైజ్ కోర్టు రమేష్ తో పాటు ఈయన సోదరుడు రాముకు 10 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. వీరిద్దరిని పోలీసులు నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు. జోగి రమేష్ కు ఖైదీ నెంబర్ 7177 కేటాయించారు. వైసీపీ హయాంలో నకిలీ మద్యం దందాలో కోట్లు కొల్లగొట్టిన జనార్దన్ రావు, జగన్మోహన్ రావుల నుంచి జోగి బ్రదర్స్ కు ముడుపులు ముట్టాయని పోలీసుల విచారణలో తేలింది. జోగి రమేష్, జనార్దన్ రావులు చిన్నతనం నుంచే సన్నిహితులు. ఇబ్రహీంపట్నంలో బినామీ పేరుతో స్వర్ణ అనే బార్ నడిపించినట్లు తెలుస్తోంది. వైసీపీ పాలనలో ఏపీలో మద్యం రేట్లు భారీగా ఉండేవి. ఆ సమయంలో జనార్దన్ రావు, జగన్మోహన్ రావులు హైదరాబాద్లో తక్కువ రేటుకు మద్యం కొని ఏపీలో అధిక ధరలకు విక్రయించేవారని పోలీసులు తెలిపారు. తర్వాత జోగి బ్రదర్స్ సపోర్టుతో నకిలీ మద్యం తయారీ ప్రారంభించారని కోర్టుకు తెలిపారు. నకిలీ మద్యం దందా నిరాటకంగా నడిపించడానికి జోగి బ్రదర్స్ కు నెలకు 5 లక్షల రూపాయల వరకు ముడుపులు చెల్లించేవారట. ఈ కేసులో మరింత లోతైన విచారణ చేయాల్సిన అవసరం ఉందన్న ప్రభుత్వ న్యాయవాది వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం నిందితులకు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న జోగి రమేష్ ను వైసీపీ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శించారు. జోగి రమేష్ కోసం వైసీపీ అధినేత జగన్ రెడ్డి నెల్లూరు జైలుకు రావడం అనుమానమే అని విశ్లేషకులు భావిస్తున్నారు. గతంలో మద్యం కుంభకోణంలో అరెస్టైన ఎంపీ మిథున్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నా ఆయన్ను జగన్ పరామర్శించలేదు. అక్రమాలు, కుంభకోణాలు చేసి జైలుకెళ్లిన వైసీపీ నేతలను పరామర్శిస్తే ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్తాయని భావిస్తున్నారో లేక పదే పదే జైళ్లకు వెళ్లడం రాజకీయంగా నష్టం చేస్తుందని అనుకుంటున్నారో గాని జోగి బ్రదర్స్ కి జగన్ రెడ్డి నుంచి ఓదార్పు లభించడం కష్టమే అని పొలిటికల్ సర్కిల్స్ లో వినిపిస్తున్న టాక్.